Hello everyone, universe ఎలా CONNECT అవ్వాలి, universe ఎలా మాట్లాడాలి, ఆ గొప్ప విశ్వ మేధస్సుకు మన కోరికలను, మీ కోరికలను, అందరి కోరికలను అందరూ ఎలా చెప్పుకోవాలి, ఆ విశ్వ రహస్యాలు ఏమిటి పార్ట్ టూ వీడియోలో తెలుసుకుందాం. మీరు గొప్పవారని, మీలో శోభాయానమైన గుణాలు ఉన్నాయని మీరు నమ్మాలి. మీ జీవితంలో ఇంతవరకు ఏది జరగనప్పటికీ మీలో మీరు ఎంత అద్భుతమైన వ్యక్తిలో మీలోని అంతులేని మహోన్నతమైన శక్తి ఉందనే సంగతి కూడా మీకు తెలియదు. ఎందుకంటే ఆ శక్తి చేసే ఎన్నో గొప్ప కార్యాల గురించి మీకు తెలిసినప్పుడే మీరెంత గొప్ప వాళ్ళో తెలుస్తుంది. Welcome to my channel. నా పేరు సురేష్. నేను law of attraction life కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, ఇన్ఫినిటీ universe గురువుని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మీ కుటుంబ జీవితాల్లో, మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని ఆ మహోన్నతమైన అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను. Thank you so much. మీరు మీ జీవితంలో ఈ స్థాయికి వచ్చారు అంటే ఇప్పుడున్న స్థాయికి, ఎందుకంటే మీరు ఎన్నో చేస్తుంటారు, దానికోసం ఎంతో కష్టపడి ఉంటారు, ఎన్నో ఎంతో శక్తిని శ్రమని ఉపయోగించుంటారు. కానీ ఇక్కడ మీలోనే ఒక రహస్యం ఉంది. మీలో అంతర్గతంగా ఉన్న ఆ శక్తిని మీరెంత ఎక్కువగా ఉపయోగిస్తే అంత ఎక్కువ శక్తిని మీ వైపు ఆకర్షించుకుంటారు. ఆ శక్తి ఎవరితో CONNECT అయి ఉంది? అనంతమైన విశ్వశక్తితో CONNECT అయి ఉంది. universe CONNECT అవటం అంటే మనలోనే శక్తితో universe CONNECT అయి ఉంది. ఆ CONNECT అయిన universe మనం ఎలా ఉపయోగించుకోవాలి, మనం మరింతగా ఎలా CONNECT CONNECT అవ్వాలి అంటే ఆ శక్తి గురించి తెలుసుకోవాలి. మీరు ఆ శక్తి గురించి తెలుసుకున్నప్పుడు పరిపూర్ణులు అవుతారు, మీరే బుద్ధిమంతులు అవుతారు, మీరే మేధావి అవుతారు, మీరే ప్రేమ స్వరూపులు అవుతారు. మీరు మీ జీవితంలో ఆ ప్రేమ స్వరూపులుగా, మేధావులుగా, బుద్ధిమంతులుగా మారటానికి మీ సబ్ కాన్షియస్ వ్యవస్థ, మనలోని అంతులేని శక్తి, ఆ గొప్ప గుణాలను కలిగి ఉన్న శక్తితో మీరు యాక్టివేట్ అయినప్పుడు, మీరు ఆ శక్తిని నమ్మినప్పుడు, ఆ శక్తిని విశ్వసించినప్పుడు మీకు అన్ని జరుగుతాయి. ఆనందం అనుభవించటం మీ హక్కు. ఎంత ఎక్కువగా మీరు ఆ శక్తితో CONNECT అయితే అంత ఎక్కువగా మీరు ఆనందాన్ని పొందుతారు. అది మీ హక్కు అని మీరు ప్రకటించాలి. ఈ ప్రపంచానికి విలువైనదేదో ఇవ్వడానికి, దాని మహిమను పెంచుకోవటం కోసం మీరు జన్మించారు.
అలా శక్తితో CONNECT అయినప్పుడు ఆ శక్తి అనంత విశ్వశక్తిలోకి మీరు చేసే ప్రతి పనిని పంపిస్తుంది. మీరు ఆ విధంగా అనంతమైన విశ్వ మేధస్సుతో CONNECT అవుతారు. CONNECT అవ్వాలంటే మీరు కంప్లీట్ గా మారిపోవాలి, కొత్త వ్యక్తిగా మారిపోవాలి. లా ఆఫ్ అట్రాక్షన్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి, ఆ కోర్స్ నేర్చుకోవాలి. మరింత లోతుల్లోకి వెళ్ళినప్పుడు ఆ విశ్వశక్తి చేసే మహిమలు మనలోని ఆత్మ ద్వారా ఎలా CONNECT అయి ఉండి ఈ పంచభూతాలను, ప్రకృతిని, మనుషులను, డబ్బుని, సంపదలను అనేక రకాలుగా మనకి చైతన్యపరిచి మన వద్దకు వచ్చేలా చేస్తుంది. అంతకంటే ఎక్కువ మరింత మెరుగ్గా మీరు తయారవుతారు. దానికోసం మీరు ఏం చేయాలి? మీరు గతంలో గడిపిన ప్రతి ఒక్క ఘటన, ప్రతి క్షణం మీరు వర్తమానంలో గుర్తు చేసుకుంటూ ఉంటారు. చాలా మంది ఎక్కువగా ఏంటంటే జరిగిపోయిన బాధల్ని, కష్టాల్ని ఎప్పుడూ రిమైండ్ చేస్తూ ఉంటారు. ఇప్పటి కోసం మీరేం చేయాలో ఆ సంసిద్ధులై ఉండకోకుండా పాత గాత జీ గత జీవితాన్ని మళ్ళీ మళ్ళీ తవ్వుతూ ఉంటారు. మీరు దాన్ని క్లోజ్ చేయాలి, గత జీవితాన్ని సమాధి చేయాలి. ఇప్పుడు మీరు కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నప్పుడు ఇప్పటి నుంచి ఏం కావాలో కొత్తగా సృష్టించుకోవాలి. మీరు సృష్టికర్తలు. మీలోనే ఆ గొప్ప శక్తి ఏడు మహానగరాలకి విద్యుత్తును అందించే ఆ సబ్ కాన్షియస్ మనసు, అదే ఇన్నర్ చైల్డ్, అదే సోల్, అదే అంతులేని ఆత్మ. దానికి మరణమే లేదు. ఆ శరీరాలు నశిస్తాయి గాని ఆత్మకు మరణం లేదు. ఆత్మ ఎప్పుడు ఆ మహోన్నతమైన గొప్ప దేవునితో, ఆ విశ్వశక్తితో CONNECT అయి ఉంటుంది. ప్రతిదీ కూడా మనకి అందుబాటులోకి తీసుకొస్తుంది మనం నమ్మినప్పుడు. అలా మీరు కొత్త వ్యక్తులుగా మారిపోవటానికి సిద్ధపడ్డప్పుడు మీరింతవరకు సంపాదించని జ్ఞానంతో ఈ రోజు నుంచి భవిష్యత్తులో మీరు ఏం చేయదలుచుకున్నది కాస్తగా కొద్ది కొద్దిగా ఉపయోగించుకోగలుగుతారు మీరు నమ్మినప్పుడు. అంటే మీ అదృష్టాన్ని మీరే సృష్టిస్తారు. మీ విధి నిర్ణేతలుగా మీరే దానంతటిని తెలుసుకునే అవకాశాన్ని కలిగి ఉంటారు. చిన్న పిల్లల మనస్తత్వంలా మారిపోవాలి. ఎందుకు? చిన్న పిల్లలకి కల్మషం ఉండదు. ఆ చిన్న పిల్లల ప్రార్థన మాత్రమే UNIVERSE వింటుంది. అలాంటి కల్మషం లేని హృదయాన్ని మనం నింపుకోవాలి. నింపుకుని మీరు ఇంకా ఎక్కువ మందికి దీవెనలు అందజేయగలుగుతారు. కేవలం మీ అస్తిత్వం ద్వారా మీకు ఇంకేం కావాలో అది పొందగలుగుతారు. మీరు ఏం అవ్వాలనుకుంటే, ఒక జ్ఞానిగా మారాలనుకుంటే మారగలుగుతారు. మీరు ఈ క్షణంలో ఏం చేయగలరు అనే ఆలోచన మీరు కూర్చుని ప్రత్యేకంగా మీకోసం ఆలోచించాలి. నేను ఇప్పుడు జీవిస్తున్న జీవిస్తాం ఏదైతే జీవిస్తున్నానో ఇది బాగుందా? ఇతరుల నుంచి ప్రశంసలు వస్తున్నాయా? గొప్పగా జీవిస్తున్నానా? అసలు ఇది జీవితమేనా? నేను ఇక్కడ ఎందుకు పుట్టాను? ఆ మహోన్నతమైన విశ్వశక్తిలో ఈ భూమి, ఆకాశము, ఈ గాలి, నీరు, నిప్పు ఒక భాగంగా ఉంది. మనిషిలోని మనలోని ఆత్మ నిరంతరం CONNECT అయి ఉంటుంది.
అన్ని కోట్ల గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్ని కూడా అక్కడ తిరుగుతున్నాయి చిన్న చిన్న బాల్స్ కింద. అంత పెద్ద మహోన్నతమైన విశ్వశక్తిలో దానికి అంతే లేదు, చివరి భాగం అంటూ లేదు. శాస్త్రవేత్తలు ట్రై చేసి చివరి భాగం ఎక్కడుందో universe చివరి భాగం ట్రై చేయడానికి ట్రై చేశారు, కానీ ఎక్కడ కూడా చివరి భాగం లేనే లేదు. ఎంత వెళ్ళినా ఇంకా వస్తూనే ఉంది. అంటే అంత పెద్ద universe లో భూమి అనే చిన్న బాల్ లాగా తిరుగుతుంది. అలాంటిది సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలన్నీ చిన్న చిన్న బాల్స్ కింద అంత పెద్ద ఆకాశంలో తిరుగుతున్నాయి. అంటే ఆకాశం అనంతం అన్నమాట. అదే universe. ఆ universe గాలి రూపంలో, ప్రకృతి రూపంలో, పంచభూతాల రూపంలో, మనలోని ఆత్మ రూపంలో మనల్ని వెన్నాడుతూ ఉంటుంది, రికార్డ్ చేస్తూ ఉంటుంది. మీ దీవెనలు అందజేయగలిగే శక్తి అనంత విశ్వశక్తి మీ ఆత్మ ద్వారా అందిస్తుంది. మీరు పూర్తిగా మారిపోయినప్పుడు పాజిటివ్ వ్యక్తిగా, ఎవరి మీద కోపం పెట్టుకోకుండా, మనసులో కుట్ర లేకుండా, ఆ మనసంతా అద్భుతంగా మారిపోయినప్పుడు మీ ఈ క్షణం మీ గుప్పెట్లో ప్రతి దాన్ని మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. మీ నాట్యాన్ని మరెవరు చేయలేరు, మీలాగా మీలాగా మరెవరు పాడలేరు. మీ పాటను మరొకరు మీలాగా ఎవరు పాడలేరు. మీ కథను మరెవరు మీలాగా రాయలేరు. అలా మారిపోతారు. మీరేం చేసినా మీ అసలైన సమయం ఈ క్షణంలోనే మొదలవుతుందని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ప్రమాణం చేయాలి, నేను విశ్వ నియమాలు పాటించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. మహోన్నతమైన విశ్వశక్తి, నీ యొక్క దీవెనలు నాకు కుంభవర్షం కురిపించు. నా కోసం నువ్వు ఈ ప్రపంచాన్ని, మనుషులను, సంఘటనలను, పరిస్థితులను, సమస్తాన్ని, డబ్బుని, సంపదను నా కోసం చైతన్యపరిచి పునఃసృష్టి చేస్తున్నావు. Thank you universe అని చెప్పి మీరు గొప్పవారని మీరు ఒప్పుకోవాలి. మీలో శోభాయానమైన గుణాలు ఉన్నాయని మీరు నమ్మాలి. మీ జీవితంలో ఇంతవరకు ఏది జరిగినప్పటికీ మీలో మీరు ఎంత గొప్పవాళ్ళో మీరు గ్రహించాలి. ప్రేమను పంచాలి. మీ కుటుంబ సభ్యుల్లో ప్రేమతత్వం పెరగాలి. మీలో మీకు ప్రేమను నింపుకోవాలి. మీరు ఎంత యవ్వనస్తులో మీరు నమ్మాలి, నేను నిరంతరం యవ్వనంగా ఆరోగ్యంగా ఉంటున్నాను, అందుకు విశ్వానికి కృతజ్ఞతలని చెప్పాలి. నేను ధనవంతుడిని, ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నేను అనంత విశ్వ సంపదను పొందటానికి ఇక్కడ జన్మించాను. ఈ ప్రపంచంలో ఏదైనా పొందే హక్కు నాకుందని మీరు అనంత విశ్వశక్తి వెలుగెత్తి చాటాలి. అట్లా మీరు నమ్మినప్పుడు, సరైన ఆలోచనలు చేసినప్పుడు ఆ క్షణంలో మీలో ఉన్న శక్తి ఏమిటో అంతర్గతంగా ఈ ప్రపంచాన్ని మీకు చూపిస్తుంది. అంతకు మించి ఉన్న శక్తి బట్టబయలవుతుంది. అది మీరు మీ జీవితాన్ని సమాయత్తం చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. అది మీకు ఆహారాన్ని అందిస్తుంది. అది మీకు రక్షణగా ఉంటుంది. మీకు కావలసిన ప్రతి సౌకర్యాన్ని మీకు అందుబాటులో ఉంచుతుంది. మీరు మార్గనిర్దేశం చేసేలా చేస్తుంది. మీరు ప్రతి దాన్ని పొందటానికి ఆరాన్ని పెంచుకోగలుగుతారు. మీ అస్తిత్వాన్ని పోషిస్తారు. మీరు దానికి అవకాశం ఇచ్చి చెయ్యనిస్తారు. ఇదంతా మీ హక్కు అని గట్టిగా నొక్కి ఆ విశ్వంలోకి పైకెత్తి, చేతులు పైకెత్తి వెలుగెత్తి చాటాలి. భూమి తన కక్షలో మీకోసమే తిరుగుతుంది. సముద్రంలోని ఆటుపోట్లు మీకోసమే, పక్షులు మీకోసమే పాడతాయి, మీకోసమే సూర్యుడు ఎప్పుడు వెలుగులు చిమ్ముతూ ఉంటాడు. ఆకాశంలో నక్షత్రాలు మీకోసమే మెరుస్తుంటాయి. ఇంద్రధనుసు మీకు అనంత విశ్వశక్తి అనుగ్రహంతో సడన్ గా కనిపిస్తుంది. చల్ల గాలులు మిమ్మల్ని తాకుతాయి. సీతాకోక చిలుకలు మీరు ప్రకృతిలోకి వెళ్ళగానే మీ వెంట చాలా రకరకాల కలర్ఫుల్ ఆ సీతాకోక చిలుకలు తిరుగుతాయి, మీ వెంట వస్తాయి. మీరు చూసే ప్రతి అందమైన వస్తువు, మీరు అనుభవించే ప్రతి అద్భుతమైన వస్తువు అన్నీ ఇక్కడ మీకోసమే ఉన్నాయి. మీరు కోరుకున్న కారు అది ఏ బ్రాండ్ అయినా సరే, మీరు కోరుకున్న లగ్జరీ ఇల్లు అది ఎంత పెద్దదైనా సరే, you have rights. మీరు కోరుకునే హక్కు కలిగి ఉన్నారు. ఈ ప్రపంచంలో దేన్నైనా పొందే హక్కు మీకుందని, అది నా జన్మ హక్కు అని వెలుగెత్తి చాటమని అనంత విశ్వశక్తి చెప్తుంది. ఈ ప్రపంచంలో ఉన్నది కొందరికే కాదు, ప్రతి ఒక్కరూ ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరు పొందే హక్కు కలిగి ఉన్నారని అనంతమైన విశ్వశక్తి చెప్తుంది. మీకు ఇక్కడ జన్మనిచ్చింది అంటే universe, ప్రతిదీ మీదే. This is my birth right అని గట్టిగా వెలుగెత్తి ప్రకటించమంటుంది. ఇది కొందరిదే కాదు, ఏ ఒక్కరికే కాదు, ప్రతి ఒక్కరికి ఉంది అని చెప్తుంది. ఈ ప్రతి అద్భుతమైన వస్తువు మీకోసమే ఉంది, ఇవన్నీ ఇక్కడ మీకోసమే పనిచేస్తున్నాయి అని చెప్తుంది. నలువైపులా చూడండి, మీరు లేకుండా ఏ ఒక్కటి లేదు, ఉండదు, దానికి ఉనికి లేదు. మీరు మీ గురించి మొదట్లో ఏమి అనుకున్నప్పటికీ అవన్నీ వదిలిపెట్టేసేయండి. ఇప్పుడు కొత్త ప్రపంచాన్ని సృష్టించండి. నేను ఈ ప్రపంచంలో అత్యంత అద్భుతంగా అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో ఎదగటానికి సిద్ధంగా ఉన్నాను. గొప్ప జ్ఞానాన్ని పొందటానికి నాకు అర్హత ఉంది. నాలో తెలివితేటలు అద్భుతంగా ఉన్నాయి. ఆ అనంత విశ్వశక్తికి కృతజ్ఞతలు. ఆ గురువులను పరిచయం చేసి ఈ జ్ఞానాన్ని నాకు బోధించిన అనంత విశ్వశక్తికి కృతజ్ఞతలు. ఈ విశ్వ గురువులను, ఇన్ఫినిటీ universe గురువులను విశ్వశక్తి మీకోసమే పంపిస్తుంది. ఆ జ్ఞానాన్ని మీకు తట్టి లేపి మీలో ఉన్నటువంటి ఆ బద్ధకాన్ని తీసివేసి వెలుగులు నింపటానికే lawofattraction గురువులు వచ్చారు మీకోసం. అది మీరు గుర్తించినప్పుడు, దాన్ని నేర్చుకున్నప్పుడు మీ జీవితం అత్యద్భుతంగా మారిపోతుంది. ఏ ఒక్కటి మీరు లేకుండా ఈ ప్రపంచంలో లేదని చెప్తుంది, దానికి ఉనికే లేదని చెప్తుంది. మీరు ఆ వాస్తవాన్ని గుర్తించి తెలుసుకొని మీరు నిజంగా ఎవరన్నది మీరు గ్రహించండి. మీలో మీరు మాట్లాడుకోండి, నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? తిని తాగి పడుకుని అలా తిరిగేయటానికి కాదు. నా ద్వారా ఒక గొప్ప కార్యం జరగాలి, నా ద్వారా ఎంప్లాయ్మెంట్ జరగాలి, నా ద్వారా ఇతరులకు మేలు జరగాలి, నా ద్వారా ప్రపంచం బాగుండాలి, ఒక పేరు ప్రఖ్యాతులతో నేను దూసుకుపోవాలనే కక్ష, ఆ కక్ష ఎలా ఉండాలి? మిమ్మల్ని ఒక గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దడానికి ఆ కక్ష ఉండగల ఉండాలి కానీ ఇతరుల మీద కక్ష తీర్చుకోవటానికి కాదు. ఆ కోపం ఎలా ఉపయోగపడాలి? నేనేంటో చూపించాలి, నేను ఎదిగి చూపించాలని ఉపయోగపడాలి తప్ప ఇతరుల మీద కోపాన్ని చూపించడానికి కాదు. ఆ పౌరుషం అనేది మీ లైఫ్ మారిపోవటానికి వాడుకోవాలి కానీ వేరెవరిని హింసించటానికి వాడుకోకూడదు. మీరు కృతజ్ఞులై ఉండాలి. ప్రతి దానికి కృతజ్ఞత చెప్తూ ఉండాలి. మీరు పొందుతున్న ప్రతి దానికి thank you చెప్పాలి. చిన్న సహాయం చేసిన thank you చెప్పండి. ఆ thank you అనేది మీకు మరిన్ని వరాలను ప్రసాదిస్తుంది. ఈ వాస్తవాన్ని తెలుసుకుని మీ జీవితాన్ని మార్చుకున్నప్పుడు ఆ విశ్వానికి మీరు, ఈ విశ్వం ప్రపంచంలో అన్నిటికీ మీరు ప్రభువుగా మారతారు. ఈ సామ్రాజ్యానికి వారసులు మీరు అని చెప్తుంది universe. జీవితం యొక్క పరిపూర్ణత మీరు. ఇంకా అనేక రహస్యాలు మీకు తెలియాల్సి ఉంది. ఈ ప్రకృతి అంతా అంత అందంగా మీకోసమే తయారవుతుంది, మీరు చూసి ముచ్చట పడటానికి. ఆ సీతాకోక చిలుకలు, ఆ అందమైన పువ్వులన్నీ మీకోసమే ఉన్నాయని చెప్తుంది universe. మీరు ఎల్లవేళలా ఆనందంగా ఉండాలని చెప్తుంది universe. కాలచక్రంలో ఉండేవి, వస్తూ ఉన్నవి, ఇప్పుడుంటున్నవి, ఇక ముందు ఉండబోతున్నవి కూడా అవన్నీ మీకోసమే సృష్టించబడుతున్నాయి. మీరు వాటన్నిటిని ఆస్వాదించటానికే ఇక్కడ జన్మించారు, అనుభ అనుభవించటానికే జన్మించారని ఆ మహోన్నతమైన విశ్వశక్తి చెబుతుంది. మీరు CONNECT అయినప్పుడు, విశ్వంతో CONNECT అవ్వాలంటే universe నియమాలు తెలుసుకోవాలి, నిజాయితీగా అవి పాటించాలి, ప్రేమను నింపుకోవాలి, వచ్చిన దాంట్లో టెన్ పర్సెంట్ దానం చేయాలి. ఆ విశ్వ నియమాలు గురువు ద్వారా తెలుసుకుని మీరు పాటించినప్పుడు మీ జీవితం అత్యద్భుతంగా ఉంటుంది. మీ జీవితాన్ని ఒక బ్లాక్ బోర్డ్ కింద మీరు అక్కడ ఏం కావాలో మొత్తం ఒక విజన్ బోర్డ్ తయారు చేసుకుని ఆ విజన్ బోర్డులో మీకు కావాల్సిన కారు, ఇల్లు, మీరు ఏ స్థాయిలో బిజినెస్ పెట్టాలి, ఏ జాబులో జాయిన్ అవ్వాలి, ఏ కంపెనీలో సీఈఓ అవ్వాలి, ఎలా మాట్లాడాలి, ఎలా మారిపోవాలి, ఎంత అందంగా యవ్వనంగా మీరు కొత్త వ్యక్తిలా మారిపోవాలి, అవన్నీ తెలుసుకున్నప్పుడు మీరు చేయవలసిందల్లా పూర్తిగా మారిపోవటానికి సిద్ధంగా ఉన్నాను. Thank you universe. నీ జ్ఞానాన్ని ఒక గురువు ద్వారా బోధిస్తున్నందుకు, నీ జ్ఞానాన్ని నువ్వు universe ఎప్పుడూ జ్ఞానాన్ని డైరెక్ట్గా చెప్పలేదు. వ్యక్తుల్ని ఎన్నుకుంటుంది, ప్రపంచాన్ని ఎన్నుకుంటుంది, పంచభూతాలను ఎన్నుకుంటుంది, అన్ని రకాలుగా రికార్డ్ చేస్తుంది. మీరు ప్రేమని పెంచుకున్నప్పుడు పూర్తిగా మారిపోయి కోపాన్ని, కక్షని, పగని, ప్రతీకారాన్ని వదిలేసినప్పుడు, మీలో దివ్యత్వం ఉన్నప్పుడు, ప్రేమ నింపుకున్నప్పుడు మీరు అన్నీ హత్తుకుంటారు. మీరు చేయవలసిందల్లా ఒకే పని, ఒకే ఒక పని. ఏంటది? మీలోని అంతర్గత శక్తిని ఎంత ఎక్కువగా వాడితే అంత ఎక్కువ శక్తిని మీ వైపు ఆకర్షిస్తారు, అంత ప్రేమని మీరు ప్రదర్శిస్తారు. మీ దివ్యత్వాన్ని మీరు స్వీకరించే సమయం ఇదే.
మనం ఒక శోభాయమానమైనటువంటి యుగంలో ఉన్నాం. అంటే అంత అందమైనటువంటి ఇప్పుడు ఉన్న ప్రపంచం చాలా అందంగా అత్యద్భుతంగా స్వర్గంలాగా ఉంది. ఈ స్వర్గం లాంటి యుగంలో మనం జీవిస్తున్నాం. పరిమితమైన ఆలోచనలను మనం విడిచిపెట్టాలి. సృష్టిలో ప్రతి రంగంలోనూ మనం మానవ జాతి తాలూకు నిజమైన దివ్యత్వాన్ని అనుభవించటానికే ఇక్కడ జన్మించాము. మీలో చురుకుదనం రావాలి. చా, ఏంటి నా జీవితం ఇలా ఉండకూడదు, నా జీవితం మారిపోవాలి, ఇలా ఆషామాషిగా సరి సారి సారిపడిన జీవితంతో నేను జీవించకూడదు, గొప్ప స్థాయిలోకి వెళ్ళాలని మీరు మాట్లాడాలి. విశ్వశక్తితో CONNECT అవ్వాలి. మీరు ఏ పని అయితే ప్రేమిస్తారో దాన్నే చేయండి. మీకు ఏదైతే ఇష్టమో దాన్నే మొదలు పెట్టండి. మీకు ఆనందాన్ని ఏది ఇస్తుందో తెలియకపోతే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని సంప్రదించండి, ఆ కోర్స్ నేర్చుకోండి. మీ ఆనందం ఏమిటి, మీరు ఇక్కడ ఎందుకు పుట్టారు, ఏం చేయాలి అర్థం కాకపోతే పదే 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 విశ్వశక్తితో చేతుల పైకెత్తి మాట్లాడండి. మీలోని ఇన్నర్ చైల్డ్తో ప్రతి రాత్రి మాట్లాడండి. నాకు మార్గాన్ని చూపించు, నేనేం చేయాలి, ఇక్కడ జన్మించానంటే నాకు కొత్తగా జీవించాలనుంది, పేరు ప్రఖ్యాతులతో జీవించాలనుంది, ఆషామాషిగా కాకుండా అత్యద్భుతంగా జీవించాలనుంది, నీ ప్రేమను కురిపించి నాకు జ్ఞానాన్ని తెలియచేయమని పదే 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 అడిగితే తప్పకుండా మీకు ఆ గురువుని పరిచయం చేస్తుంది. మీరు ఆకర్షితులు అవుతారు, మీరు ఆనందాన్ని నింపుకుంటారు, యవ్వనంగా ఉంటారు, ప్రేమను పంచుతారు, జీవితం అత్యద్భుతంగా ఉంటుంది. ఈ అందమైన ప్రపంచం అంతా మీకోసమే అన్ని డోర్లు ఓపెన్ చేస్తుంది. మీరు విశ్వశక్తితో CONNECT అయి ఉన్నప్పుడు, మీలోని అంతరాత్మతో పదే పదే మాట్లాడినప్పుడు అది మీకు మార్గాన్ని చూపిస్తుంది. దానికి మీరు చేయవలసిందల్లా మీరు పూర్తిగా మారిపోవటం. ఒక్కసారి మీరు మనసులో స్పష్టత ఉంటే, మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోగలిగితే అందువల్ల మీరు ఉత్తమైనటువంటి స్పష్టమైన వ్యక్తిగా మారిపోతారు. మనసుని ప్రేమపై మీరు లగ్నం చేయాలి. మనసులో స్పష్టత ఉంటే మీ భావోద్వేగాలలో కూడా స్పష్టత ఉంటుంది. అందువల్లే ఒక ఉన్నతమైన స్పష్టమైన మనసు మీరు ఇష్టపూర్తిగా ప్రేమించగలుగుతారు. ప్రతి దాన్ని మీరు గుర్తించగలుగుతారు. మీ మనసుని ఎప్పుడు అప్రమత్తంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు ప్రశ్నించుకోవాలి, నేను ఇష్టపడే విషయాలు ఏంటి, నాకు కావాల్సింది ఏంటి, నేను ఇక్కడ ఎందుకు జన్మించాను, నేను ఎలా మారిపోవాలి కొత్త వ్యక్తిగా. అనేక మంది అత్యద్భుతంగా ఎదుగుతున్నారు, మరింతగా నేను ఇతరుల కంటే భిన్నంగా గొప్పగా ఎలా ఎదగాలి పేరు ప్రఖ్యాతులతో, అందుకు నేనేం చేయాలి అనే గొప్ప గొప్ప ఆలోచనలు మీరు చేయాలి. కృతజ్ఞతతో మీరు మొదలు పెట్టండి. కృతజ్ఞత లేకుండా మీరు శక్తిని ఉపయోగించుకోలేరు. మీ ఆత్మకి కృతజ్ఞత అనేది ఒక ఆహారం లాంటిదన్నమాట. ఎందుకంటే మిమ్మల్ని శక్తితో సంధానించేదే ఆ శక్తి. ఆ శక్తికి మీరు కృతజ్ఞతలై ఉండాలి. అనూహ్యమైన పరిస్థితుల్లో ఉన్న అసంఖ్యాకమైన వ్యక్తులు కృతజ్ఞత ద్వారా తమ జీవితాలను నమ్మశక్యం కాని విధంగా మార్చుకున్నారు. వారిలో రోండా బర్న్.
ఇంకా చాలా మంది ఉన్నారు. అనేక మంది వారి జీవితాలను కేవలం కృతజ్ఞతతో మార్చుకున్నారు. చక్కటి ఆరోగ్యం కోసం కృతజ్ఞులై ఉండాలి. ఆశలన్నీ కోల్పోయాక అద్భుతాలు జరగడం, చాలా మంది వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి వాటిని మార్చుకున్నది కేవలం కృతజ్ఞతతోనే. మళ్ళీ మీరు కృతజ్ఞతతోనే ఇక్కడ జన్మించారు. ప్రపంచ రక్షకులంతా కూడా కృతజ్ఞత భావం వల్లనే అలా అంతా ఎదిగారు. వాళ్ళకి తెలుసు కృతజ్ఞత అనేది ఆ ప్రేమ యొక్క అత్యున్నత అభ్యున్నత వ్యక్తి అని, అంటే దానికి మించింది మరొకటి లేదని అర్థం చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి జీవితాలు అత్యద్భుతంగా ఉండాలని, మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని నేను ఆ విశ్వశక్తిని ప్రార్థిస్తున్నాను. Thank.